Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మా బ్లడ్ బ్యాంక్ తరఫున. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక కొన్ని ఉంటుంది. దానికి కొన్ని క్వశ్చన్స్ అనేటివి నేను ఆన్సర్ చేద్దామని అనుకుంటున్నాను ఈ వేదిక పైన. అది ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎవరు చేయాలి, ఎవరు చేయాలి అని అంటే హెల్తీగా ఉన్న ఎవరైనా ఇండివిజువల్ వాళ్ళు కూడా చేయొచ్చు. 20 సంవత్సరాల నుంచి పురుషులు, లేడీస్ కూడా చేయొచ్చు. అండ్ ఇంకోటి బేసిక్ టెస్ట్ ఒకటి చేయించాలి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ 12 పైన ఉండడము మగ ఆడవాళ్ళకైతే, మగవాడికైతే 11 పైన, 11 గ్రామ్ శాతం ఉన్న వాళ్ళు కూడా మనం బ్లడ్ డొనేషన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఎన్నిసార్లు ఇవ్వాలి? ఒక సంవత్సరంలో ఒక హెల్తీ ఇండివిజువల్ అనేది సంవత్సరంలో 3 నెలలకు ఒకసారి, అంటే సంవత్సరానికి 4 సార్లు ఇవ్వచ్చు. ఫీమేల్స్ అయితే సంవత్సరానికి 3 సార్లు ఇవ్వచ్చు. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ప్రయోజనం ఏంటి అని, మనకి ప్రయోజనము అండ్ మనము బ్లడ్ ఎవరికైతే ఈ రక్తదానం అనేది ప్రాణదానం కన్నా ఎక్కువ. ఇప్పుడు మనం లబ్ధిదారులు అనేది బాగా మంది ఉంటారు వేరే చోట కానీ. అయితే ఇప్పుడు మనం ఇచ్చిన అండ్ బ్లడ్ ఎవరికైతే ఇస్తామో వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. బ్లడ్ తీసుకునే వాళ్ళు పేషెంట్స్ ఈ హాస్పిటల్స్లలో శస్త్రచికిత్సలు అయిన వాళ్ళు కానీ, ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్స్లో బ్లడ్ లాస్ అయిన వాళ్ళు కానీ, ఇంకా అనిమిక్ అంటే హిమోగ్లోబిన్ బ్లడ్ గ్రూపింగ్ చేసి ఆ బ్లడ్ గ్రూపింగ్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారము వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అండ్ ఇచ్చిన వాళ్ళకి మనకేం బెనిఫిట్ అవుతుంది అని మనం అనుకుంటాం. ఇచ్చిన వాళ్ళకి మనకేం బెనిఫిట్ అవుతుంది? బాడీలో ఉన్న కొవ్వు అంటే కొలెస్ట్రాల్ అనేది మనకి తగ్గుతుంది. టీనేజర్స్ అండ్ వీళ్ళు యూత్ డైలీ పొద్దున్న పోయి జిమ్లో బాగా క్యాలరీస్ తగ్గిద్దాము అని బాగా కష్టపడుతూ ఉంటారు. కానీ బాడీలో మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. And at the same time మనము బ్లడ్ ఇవ్వడం వల్ల 80% మనకి కార్డియాక్ ఇష్యూస్ అనేది ఫ్యూచర్లో బాగా తగ్గుతుంది. సో ఆ బ్లడ్ అని ఇవ్వడం వల్ల మనకి స్కిన్ కూడా చాలా అంటే యవ్వనం అనేది మనకి స్కిన్ వేరే ఎస్థెటిక్ ప్రొసీజర్స్ వాటికి కాస్ట్లీగా అవి పెట్టుకునే కన్నా ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి కాకుండా ఎదుటి వాళ్ళకు కూడా ప్రయోజనం ఉన్నది. ఎన్నిసార్లు ఇవ్వచ్చు అనుకోవచ్చు. మీరు ఎప్పుడైనా కూడా యూత్ బ్లడ్ ఇవ్వాలి అని క్యాంప్స్ కానీ, లేకపోతే మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఓల్డ్ బస్ స్టాండ్లో మన బ్లడ్ బ్యాంక్ ఉందండి. అక్కడ నేను మెడికల్ ఆఫీసర్ని, మన స్టాఫ్ అందరూ కూడా ఉంటారు. మీరు ఎప్పుడైనా కానీ అప్రోచ్ అయ్యి మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ బెనిఫిట్స్ అనేటివి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చి మీరు ఫ్యామిలీస్ కూడా బెనిఫిట్ చేయాలని నేను అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి. Thank you so much.
జబ్బులు కానీ, క్యాన్సర్ కానీ, రక్త ప్రసరణ వ్యవస్థ మంచిగా రన్ చేయాలన్నా కానీ ఈ బ్లడ్ డొనేషన్ వల్లనే మనకు. అశోక్ కుమార్ ఐపీఎస్.
మన RMO Government General Hospital Doctor and Geetika madam, మన Red Cross district committee member Susheela Srinivas గారు, DSP SB, DSP Jagtial and all circle inspectors, SHOs, all police సిబ్బంది, డాక్టర్స్ టీమ్, మీడియా మిత్రులు అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన పోలీస్ కమెమరేషన్ వీక్ ప్రోగ్రాం భాగంగా ఈరోజు మన జిల్లాలో మన జగిత్యాల పోలీస్ లిమిట్లో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో సుమారు 200 వరకు డోనర్స్ పార్టిసిపేట్ చేస్తారు. సో మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి పోలీస్ సిబ్బందులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా మన పోలీస్ వీరులు సేవలను ఈరోజు మనం స్మరణ చేస్తున్నాము. సో ఇది ఒక type of honour to their service. They have sacrifice their life for serving the people. So దీనికి స్మరించడానికి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ప్రతి సంవత్సరాలు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన జిల్లాలో పెడుతున్నాము. సో అట్లానే ఈ సంవత్సరాలు కూడా ఈ పోలీస్ కమెమరేషన్ వీక్లో మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. So I like to thank all the Jagtial citizen who have participated and always supported such kind of activities which is organized by police. And మన మీడియా మిత్రులు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ మొత్తం వీక్లో మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్కి చాలా స్ప్రెడ్ చేశారు. మన పోలీస్ వీరులు సర్వీస్ కూడా అందరికీ ప్రొపగేట్ చేశారు. So thank you all of you. I thanks one again all the donors and the doctors team and all police staff. Thank you.
Photo వస్తాయి కదా అట్లా. సార్ ఇస్తారు. నెక్స్ట్.
ఓకేనా?
A negative.